సత్యవేడు మండల పరిధిలోని విఆర్ కండిగ గ్రామానికి చెందిన మోహన్ ముదిరాజ్ టీడీపీ పార్టీకి విధేయుడుగా కష్టకాలంలో సైతం పార్టీ వెంట ఉండి తన విశ్వాసాన్ని, సేవలను గుర్తించిన టీడీపీ పార్టీ అధిష్టానం సింగిల్ విండో చైర్మన్ పదవి ఇచ్చిందని, దాన్ని సద్వినియోగం చేసుకుని రైతులకు సంక్షేమ పథకాలు అందేలా చూడాల్సిన బాధ్యత, అలాగే ప్రభుత్వ రైతు రుణాలు అర్హులైన ప్రతి రైతులకు అందే విధంగా చూడాలంటూ టీడీపీ పార్టీ కోఆర్డినేటర్ శంకర్రెడ్డి పేర్కొన్నారు. శుక్రవారం నాడు వేరిశెట్టి కళ్యాణ మండపంలో సింగిల్ విండో చైర్మన్ పదవి ప్రమాణ స్వీకారానికి టీడీపీ పార్టీ కోఆర్డినేటర్ గా విచ్చేశారు. చైర్మన్ గా మోహన్ ముదిరాజ్, single window director Chakrapani Reddy ఇరువురిని ప్రమాణ స్వీకారం చేయించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు.
మీ పేరు? ఇరవై ఎనిమిదో తారీఖు టెన్త్ క్లాస్ బ్యాచ్ అంతా కూడా కలుసుకున్నాము స్కూల్లో. సో ఇది చాలా ఆనందంగా నేను ఫీల్ అవుతున్నాను. ఇలాగే వర్గ విభేదాలు వదిలి ఈ యొక్క పార్టీ పదవులు ఖచ్చితంగా నేను ప్రతి ఒక్కరికి, ఇప్పుడు సపోజ్ నామినేటెడ్ పదవులు వచ్చాయి, తర్వాత పార్టీ పదవులు ఉంటాయి, టెంపుల్లో బోర్డులు ఉంటాయి, ఏదైనా మిస్ అయినా కూడా నేను పార్టీ తరఫున కొట్లాడి మన యొక్క సొంత కాన్స్టిట్యున్సీలో, మన కాన్స్టిట్యున్సీకి, మన మండలానికి అన్ని వచ్చేటట్టు నేను ఏర్పాటు చేస్తాను. ఎవరు కూడా అధైర్యపడాల్సిన అవసరం లేదు. కార్యకర్తలు నిగ్రహంతో ఉండండి, ఏ ఒక్క సమస్య వచ్చినా రండి. అలాగే మన ఆరోగ్యశ్రీ సి పథకాల ఇవి మన సీఎం సీఎం రిలీఫ్ ఫండ్ కూడా మన పార్టీ అధ్యక్షుల ద్వారా కూడా ఆయన కూడా ఏది వచ్చినా నాకు తీసుకొస్తున్నారు. ఆయనకి ఇస్తే మేమే పంపించి అక్కడి నుంచి చెక్కులు తీసుకొచ్చి మీకు అందజేస్తాం. మీరు ఎటువంటి అధైర్యపడాల్సిన అవసరం లేదు. నిన్న కూడా మన మన మండలంలో ఒక అబ్బాయి మన సొంత ఊర్లో ఏదో చిన్న సమస్య వచ్చింది చెప్పారు మన ప్రవీణ్ రెడ్డి గారు. నేను లోకేష్ గారితో కూడా మాట్లాడాను, మన అమర్నాథ్ కూడా చెప్పాను, సార్ట్ అవుట్ చేయడానికి ట్రై చేస్తున్నాను. సో దయ ఉంచి మన కార్యకర్తలు కొద్దిగా మంది పార్టీ కొద్దిగా క్రమశిక్షణ గల పార్టీ అందరూ కలిసికట్టుగా ఉంటే మనమందరం ఏదైనా చేస్తాం. ఇప్పుడు మీరు చూడండి, ఈ యొక్క చిన్న చిన్న తగాదాల వల్ల మన పార్టీ ఆఫీసులో కూడా మన కాన్స్టిట్యున్సీకి చాలా గౌరవం తగ్గింది. ఎందుకంటే సత్యవేడు కాన్స్టిట్యున్సీ వస్తే ఏదో కంప్లైంట్స్ వచ్చింది, అవన్నీ చాలా వరకు ఇప్పుడు తగ్గాయి. ఇంకా కూడా తగ్గి మీరు ఏదైనా ప్రాబ్లం ఉంటే నాకు చెప్పండి, నేను పర్సనల్ రిక్వెస్ట్, మీకు ఏ సమస్య ఉన్నా కూడా సార్ట్ అవుట్ చేస్తాను. కాబట్టి పిఎస్ఏ చైర్మన్ గా మోహన్కి మరి చక్రపాణి రెడ్డి, సుబ్రహ్మణ్యం రెడ్డి గారు, సుబ్రహ్మణ్య రాజు గారికి అవకాశం ఇచ్చాను. మన అమ్మాసి రాజశేఖర్ అన్న కూడా పార్టీ డీసీ బ్యాంక్ చైర్మన్, ఆయన్ని కూడా నేను పర్సనల్ గా రిక్వెస్ట్ చేశాను. మాది చాలా పేద బీద కాన్స్టిట్యున్సీ, ఏ ఒక్క పథకము అంటే బ్యాంకు ద్వారా సబ్సిడీ వస్తే మా యొక్క కాన్స్టిట్యున్సీకి ఖచ్చితంగా మీరు ఇంటిమేట్ చేయండి, అన్నోళ్ళ ద్వారా అది ప్రజలకి రైతులకు వచ్చేటట్టు ఏర్పాటు చేస్తాం. రైతులకి కోఆపరేటివ్గా ఉండి రైతులకు చేస్తూ మన పార్టీ ప్రతిష్టలు పెంచాలని అన్నోళ్ళకి ధన్యవాదాలు తెలుపుతూ వాళ్ళకి శుభాకాంక్షలు తెలుపుతూ ఈ యొక్క పదవులకి నేను ఇది గౌరవిస్తున్నాను.
సో నాకు ఈ అవకాశం ఇచ్చిన మన ప్రియతమ ముఖ్యమంత్రి వర్యులకి నా యొక్క ధన్యవాదాలు తెలుపుతూ నేను ఈ ముగిస్తున్నాను.